పాలన మీద మేము ఇదేం కర్మ అనే కార్యక్రమంకి వెళ్తుంటే ప్రజలందరూ కూడా విసుగెత్తిపోయిందని చెప్పడం జరుగుతుంది. అన్ని వర్గాలను కూడా జగన్ మోసం చేశారు. ఈవేళ తలసరి ఆదాయం తెలంగాణ కంట కిందకు వచ్చేసాం. రాష్ట్ర విభజనలో మనకంట కింద వాళ్ళు ఉన్నారు. ఈవేళ తలసరి ఆదాయం లక్ష ఇరవై ఆరు వేలకు తీసుకొచ్చేసాడు జగన్ గారు. అన్ని వ్యవస్థల్ని కూడా సర్వనాశనం చేసేసి నేనేదో బటన్ నొక్కానని చెప్పుకోవడం తప్ప ఈ బటన్ వల్ల ఎంతమందికి వేస్తున్నావు? ఈవేళ సపోజు బీసీ కార్పొరేషన్ ఎంతో పటిష్టంగా ఉండేది చంద్రబాబు నాయుడు గారి టైంలో. ఈవేళ బటన్ పేరు చెప్పి రజకులు పది లక్షల మంది ఉంటే ఎనభై ఐదు వేల మందికి నువ్వు పదివేలు ఐదు వేలు వేస్తున్నావు. ఇదా అభివృద్ధి? పనిముట్లు ఏమైపోయినాయి? బీసీ కార్పొరేషన్ ఎంతో ఆర్థిక ప్రతిష్టగా ఉండేది. అటువంటి వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం చేసేసి ఈవేళ ఉద్యోగస్తులు చూస్తే ఎప్పుడు జీతం పడుతుందో తెలియక దేవుణ్ణి మొక్కుకుంటున్నారు మాకు జీతం పడాలని. పన్నెండో తారీఖు వరకు కూడా కొన్ని శాఖలకి జీతాలు వేయలేని పరిస్థితి. ఎటొచ్చి పోలీస్ శాఖని వైద్య శాఖకి వేసాడంట ఈయన జీతాలు. అంటే ఆర్థిక వ్యవస్థను ఏ విధంగా నాశనం చేసేస్తున్నాడని మనం గమనించవచ్చు. అందుకే నిన్న ఆయన చెప్పారు, మొన్న కేవీపీ రామచంద్రరావు కూడా మన రాజశేఖర రెడ్డి గారి ఆత్మని ఆయన చెప్పేవాడు. ఆయన కూడా చెప్పాడు ఆర్థిక వ్యవస్థనంతా కూడా జగన్ పాలనలో నాశనం అయిపోతుందని సాక్షాత్తు కేవీపీ గారు చెప్పారంటే ఏ పరిస్థితిలో ఆర్థిక వ్యవస్థ ఉన్నదని మనం అర్థం చేసుకోవచ్చు. ఈ రకంగా ఈవేళ లక్షల కోట్ల అప్పు అప్పులు చేసిపోతూ కొన్ని అప్పులు దాస్తూ ఈవేళ కేంద్ర చేత మొన్న మూడు లక్షల అరవై కోట్లే అప్పు ఉందని దొంగ లెక్కలు చెప్పించుకున్నాడు. ఎందుచేతంటే కార్పొరేషన్ ద్వారా వచ్చిన లోన్లు చూపిస్తలేదు దాంట్లో. ఈ రకంగా అన్ని తప్పుడు లెక్కలతో ఈ ప్రభుత్వం పరిపాలన చేస్తుంది. ఇది అస్తవ్యస్తమైనటువంటి పరిపాలన. ఇది నైతిక విలువలు లేవు ఈయనకి. ఎందుకంటే సాక్షాత్తు వాళ్ళ బాబాయిని గుండెపోటుగా మార్చి గొడ్డలపోటుని చెప్పుకున్నటువంటి వ్యక్తి. ఇది మనం చెప్పలేదు, వాళ్ళ చెల్లి షర్మిల చెప్తుంది. సిబిఐకి వాగ్మూలం ఇచ్చింది, మా బాబాయ్ హత్య మా ఇంట్లో ఎంపీ తగు గురించే హత్య జరిగిందని సాక్షాత్తు షర్మిల సాక్ష్యం ఇచ్చిందంటే నువ్వు అసలు నైతిక విలువలు ఉంటే వెంటనే జగన్ గారు రాజీనామా చేయాలి. వ్యవస్థలను అన్నింటినీ కూడా భ్రష్ట పట్టించేసి ఈవేళ ఎక్కడ పోతున్నావో తెలియని పరిస్థితిలో ఈవేళ కార్పొరేషన్ కూడా ఎన్నికలు జరపలేని స్పెషల్ ఆఫీసర్ల ద్వారా పరిపాలన చేసుకుంటున్నామంటే సిగ్గులేదా ఇన్నాళ్ళైనా కూడా? ఇక స్పెషల్ ఆఫీసర్ల దగ్గర ప్రజాస్వామ్యం మీద మీకు నమ్మకం లేదు. ఇక్కడ కార్పొరేటర్ వాళ్ళు ఉంటే బాధ్యత ఉంటుంది వాళ్ళకి, ఎక్కడ ఏమున్నది వార్డులు ఏముందనేది బాధ్యత ఉంటుంది. అటువంటి కార్యక్రమాలే కాకుండా కేవలం వాలంటరీ వ్యవస్థను నమ్ముకుని నువ్వు పరిపాలన చేస్తున్నావు. నీకు తొందరలోనే బుద్ధి చెప్పే రోజులు ఉన్నాయని జగన్ గారికి హెచ్చరిస్తూ అందరూ కూడా ప్రజలందరూ కూడా సామాన్యులందరూ కూడా ఈరోజు జగ మన చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి తీసుకురావాలి, ముఖ్యమంత్రిని ఎప్పుడు చేయాలి, మా గురించి ఆలోచన చేసేటువంటి ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు అనేది ఆలోచనతో అందరూ ఉన్నారు. అంచేత తప్పనిసరిగా తొందరలోనే జగన్ గారు మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితులు స్పష్టంగా కనపడుతున్నాయి.